మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిపై సస్పెన్షన్ ఉపసంహరించుకోవాలంటూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో BRS పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వ దిష్టిబొమ్మను పార్టీ శ్రేణులు దగ్ధం చేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేక నినాదాలతో పార్టీ శ్రేణులు హోరెత్తించారు. ఈ సందర్భంగా మాజీ municipal vice chairman Marneni Venkanna మాట్లాడుతూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడకపోయినా శాసనసభ నుంచి అప్రజాస్వామికంగా జగదీష్ రెడ్డిపై సస్పెన్షన్ విధించారన్నారు. జగదీష్ రెడ్డిపై విధించిన సస్పెన్షన్ ను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే గొంతుకను సస్పెన్షన్ విధించి నొక్కలను చూడడం అవివేకమని, జగదీష్ రెడ్డిని ఉద్దేశపూర్వకంగా సభ నుంచి సస్పెండ్ చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జగదీష్ రెడ్డి స్పీకర్ను ఉద్దేశించి అగౌరవంగా మాట్లాడలేదని, ఆ మాటలను అన్నట్లుగా చిత్రీకరించి శాసనసభ సమావేశాలు పూర్తయ్యే వరకు సస్పెండ్ చేయడం దారుణమన్నారు.
కాంగ్రెస్ మొండి వైఖరి, కాంగ్రెస్ మొండి వైఖరి, కాంగ్రెస్.
పాపం రేవంత్ రెడ్డి కాలు మీద అప్పుడే
jai telangana, jai telangana. KCR గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వైఖరి, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వైఖరి, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వైఖరి, రక్షించాలా సీఎం మొండి వైఖరి. CM, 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 CM. KCR గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, jai telangana.
కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి, రేవంత్ రెడ్డి వైఖరి, సీఎం రేవంత్ రెడ్డి మొండి వైఖరి, కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి.
ఉన్న ప్రజాస్వామ్యయుతంగా మరి చట్టసభలో ఎవరైనా మాట్లాడే అధికారం ప్రతి పౌరునికి ఉంటుంది. సభ్యుడైన ప్రతి వ్యక్తి ప్రభుత్వంపై ఉండబడిన ఆ రోజు ఎలక్షన్స్లో ఇచ్చిన వాగ్దానాలు, 6 వాగ్దానాల్లో ఎలాంటి వాగ్దానాలు మరి ఈ రోజు వరకు ఇవ్వలే. అదే ముఖ్యంగా రైతుల విషయానికి వచ్చినప్పుడు మరి ఈరోజు ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మరి రైతులకు ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకపోవడం వల్ల మరి ఆ రోజు మరి జగదీశ్వర్ రెడ్డి గారు మరి నిరంకుశంగా, నిర్మూలంగా, రాజ్యాంగ బద్ధంగా మరి గవర్నర్ ఇచ్చిన ప్రసంగంలో తప్పులున్నాయి కాబట్టి ఒక గవర్నర్ చేత మీరు అబద్ధాలు మాట్లాడించారు, ఇది అప్రజాస్వామ్యము. ప్రజాస్వామ్యయుతంగా నేను ఒక ఎలక్టెడ్ అయిన మెంబర్ని కాబట్టి నాకు మాట్లాడే అధికారం ఉంది అనే ఒక మాటతోటి మాట్లాడితే మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఏం చేసింది అంటే, కాంగ్రెస్ ప్రభుత్వం మాట్లాడకుండా నిరంకుశంగా అతన్ని సస్పెండ్ చేయడం అనేది మరి కరెక్ట్ కాదు. కాబట్టి మరి స్పీకర్ గారు స్పందించి, ముఖ్యమంత్రి గారు స్పందించి వెంటనే అతన్ని మరి చట్టసభలకు వచ్చే విధంగా మరి నిర్ణయం తీసుకోవాలి తప్ప ఈ విధంగా ప్రజాస్వామ్యాన్ని కూని చేయడం కరెక్ట్ కాదు. మరి ఈరోజు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు మరి ఆ చట్టసభలకు తీసుకునేంత వరకు మరి అతన్ని మరి రిమూవ్ చేయకపోతే బైకాట్ చేస్తామని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి దిష్టిబొమ్మలు, ధర్నాలు, రాస్తారోకోలు బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా చేస్తుంది. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాన్ని కూని చేయడం కరెక్ట్ కాదు అని మరొకసారి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ వెంటనే జగదీశ్వర్ రెడ్డిపై సస్పెన్షన్ను వెంటనే విత్డ్రా చేసుకోవాలని ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది.